శ్రీ దేశిరాజు పె ద బాపయ్య గారి జీవన స్మృతి 4వ భాగం, 5వ భాగం, 6/3/24. ఈ గ్రంథకర్త కామరాజు హనుమంతరావు గారు. 9వ ప్రకరణం పరివర్తన. వృక్షంలో ఉద్భవిల్లి దాన్ని అంటిపెట్టుకున్నంత వరకే ప్రాణం కలిగి పెంపొందించేది అయిన వృక్షం ద్వారానే పుష్పం పూర్ణంగా వికసించటానికి కావలసిన శక్తంతా పొందదు. నిర్మల వాయువు, చల్లని మంచు, సూర్యరశ్మి దాని వికాసానికి తోడ్పడు. అది స్వచ్ఛమైన గాలి పీలుస్తుంది. శీతల హిమకణాల చేత తడపబడుతూ, భానుడి కిరణాల చేత తుడిచి విప్పబడుతూ ఉండాలి. బాపయ్య గారు సద్వంశంలో జన్మించి ఆ వంశం ద్వారా కొంత అభివృద్ధి పొందారు. కానీ ఆయన అభ్యున్నతి, ఆయన పెరిగిన పరిస్థితులు, పొందినటువంటి సర్వాంగ పరిజ్ఞానం, కలిసిన సరిపిన శారీరక నైతిక సాధనాలు విశేషంగా ఉపయోగపడ్డాయి. ఆయన జీవితం స్వల్పకాలంలోనే సమగ్రంగా, సుందరంగా, పుష్పంలాగా వికాసం పొంది. ఈశ్వర భక్తి ఆయనకు చిన్నతనం నుండి ఉందని తెలుపబడి చెప్పాం కదా. ఆ భక్తి కాలక్రమంలో వర్ధిల్లి పరిశుద్ధత పొంది. ఇతరులు చెయ్యాలని చెప్పటం వల్ల, పరులను చూడటం వల్ల మనలో జ్ఞానం తీక్షణంగా లేనప్పుడు మనం కొన్ని కొన్ని భక్తి సాధనాలను, మత కర్మలను అనాలోచితంగా చేస్తాం. బాల్యంలో సాధారణంగా అందరికీ ఈ అవస్థ తప్పదు. అప్పుడు అనుకరణ స్వభావమే మనలో హెచ్చుగా ఉంటుంది. మన ఆత్మలోని జ్ఞానం ప్రజ్వరిల్లిన కొద్దీ అనుకరణ జీవితమంతా చదువు అందులో పుటం వేయబడి స్వచ్ఛమవుతుంది. మన్నుతో దుమ్ముతో చేరిన బంగారమే మనకు ప్రకృతిలో దొరుకుతుంది. ఆ మలిన బంగారాన్ని తెచ్చి అగ్నిలో పుటాలు పెట్టి శుభ్రం చేస్తారు. ఇతరుల నుండి గ్రహింపబడే భక్తి కూడా కొంత మౌఢ్యంతో, కొంత భ్రమ ప్రమాదులతో కూడి ఉంటుంది. ఆత్మజ్ఞానం ద్వారా ఆ భక్తిని పరిశుద్ధం చేయాలి. బాపయ్య గారు పూర్వాచార సంబంధమైన భక్తి బాల్యంలోనే పొందారు. తర్వాత క్రమశిక్షణం వల్ల జ్ఞాన ఉద్దీపనం పొంది ఆ భక్తిని వినిర్మలంగా చేసుకున్నారు. నమ్మినట్లు ఆచరించే స్వభావం మొదటి నుండి ఉందాయన. ఆయన తెల్లవారుజామున స్నానాలు, తడిబట్టలతో తులసమ్మ దగ్గర జపాలు, మంత్ర ఉపదేశాలు, వెలగజుట్టు, గోడగట్టు, విభూతి రేఖలు చూసిన వాడు చాలామంది ఉంటారు. ఎలాంటి పూర్వాచార పరాయణుడిలైన అంత నిష్టగా ఉండదెక్కడ. తనతో పాటు ఉన్న వాళ్లను కూడా తన పద్ధతులను అవలంబించడానికి హెచ్చరించేవాడు. తన తల్లి గారాబంగా పెంచి ఇచ్చవచ్చినట్టు సంచరించటానికి చిన్నతనంలో వదిలివేయటం వల్ల 4-5 సంవత్సరాల ప్రాయం నుండి ఆమె చనిపోయిన తర్వాత అక్కగారి దగ్గర చేరి భయభక్తులు లేకుండా పెరగటం వల్ల నేను ప్రథమం నుండి చదువులో కానీ సంధ్యలో కానీ ఎలాంటి ఇతర సదభ్యాసాల్లో కానీ శ్రద్ధ కలవాడను కాదు. ఆటపాటలలో, కొట్లాటలలో, స్వేచ్ఛా విహారంలో నాకెక్కువ ప్రీతి ఉండే. బడికి సరిగా పోయేవాణ్ణి కాదు. సంధ్యావందనం నేర్పిన బ్రాహ్మణుడికే అది అప్పగించి దాని ప్రసక్తి మానుకొని బాపయ్య గారి క్రమ జీవితానికి అది సూటిగా నాది సూటిగా వ్యతిరేకం. అంటే ఈ రచయిత చెప్తున్నా, నేను ఆయనతో పసితనం నుండి కలిసి జీవించటం తటస్థించి అదొక చిత్రం. నేను ఆయన్ను కాని మరెవర్ని కానీ లక్ష్య పెట్టి వాళ్ళు చెప్పినట్టు నడిచేవాణ్ణి కాదు. కానీ ఆయన నా ఎందువలన అమిత ప్రేమ చూపుతూ ఉండేవాడు. నేనది ఎరిగి ఆయన మాటను పెడచెవిని పెట్టేవాడు. ఒకరోజు సాయంకాలం బాపట్లలో పచ్చిక బయళ్ళ మీదికి ఆయనతో షికారుకు వెళ్ళా. అక్కడ మంచినీళ్ల దొరువులు ఉన్నాయి. సూర్యాస్తమయం. ఆయన దొరువులో దిగి కాళ్ళు చేతులు కడుక్కొని సంధ్య వార్చడం మొదలుపెట్టి దొరువు గట్టునే నేను అది చూస్తూ కూర్చున్నా. కొంతసేపు అయ్యాక వచ్చి ఆయన నన్ను పిలిచి, ఒరేయ్ సంధ్య వార్త రాదురా, ఇట్లా ఎందుకు కూర్చుంటావు అన్నాడు. నేను వెంటనే దొరువులోకి దూకి గబగబా సంధ్యావందన మంత్రాలు వల్లిస్తూ వేళ్లతో నీళ్లు అటే అక్కడే వదిలేసి నేను అదంతా తమాషాకు చేస్తున్నా. నేను చల్లుతున్న నీళ్లు కొన్ని తన మీద పడటం చేత జపం చేసుకున్న ఆయన కళ్ళు తెరచి నా వంక చూసి, గోళ్ల నీళ్లు ఇతరుల మీద పడేస్తే పాపంరా అని మాత్రం నిదానంగా చెప్పి తిరిగి జపంతో కళ్ళు మూసుకున్నాను. ఆ మాటల వల్ల నేనేదో కొంత భయం వేయగా సంధ్య కట్టిపెట్టి చప్పుడు చేయకుండా గట్టు మీదకు చేరి మెల్లగా కూర్చొని తన సంధ్య ముగిసిన తర్వాత ఆయన బయటికి వచ్చి నేను దొరువులో చేసిన అల్లరి గురించి ఆయన మళ్ళా ప్రస్తావించి ఉండలా ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఇద్దరం ఇంటికి బయలుదేరి వచ్చేది. ఆ రోజుల్లో ఆయన కొన్ని పనులు చేయటం పుణ్యమని, కొన్ని చేయటం పాపమని దృఢమైన విశ్వాసం ఉండే. పాపపుణ్యాల గురించి అప్పుడు ఆయన ఎలాంటి విచారణ చెయ్యలేదని చెప్పచ్చు.
ఒక పని ఎందువల్ల పుణ్యము, ఇంకొకటి ఎందుకు పాపము కారణం ద్వారా ఇతరులకు చెప్పటం ఆయనకు ఆ రోజుల్లో ప్రయత్నించేవాడు కాదు. తన విశ్వాసం అంతా స్పష్టపడిన రీతిగా ఇది పాపం, ఇది పుణ్యం అని మాటలు మాత్రం చెప్పేవాడు. ఆయన ధర్మ జీవనంలో ప్రథమ స్థితి అలా. ఈ అనుకరణీయ జీవనం క్రమక్రమంగా స్వతంత్ర జీవనంగా పరివర్తనం చెంది తర్వాత ఆయన జ్ఞానంలో పెరిగిన కొద్దీ తన పద్ధతులను తానే మార్చుకున్నారు. మొదట ఉండిన అనుకరణ స్వభావం ఆయనలో పూర్తిగా అంతరించిపోయి పూర్ణ స్వతంత్ర వ్యక్తి కాగలిగా. ఉన్నంతకాలం నవీన ఆచారాలు అవలంబించు వారిలో కూడా చాలామంది అనుకరణ స్వభావానికి దాసులై ఉంటారు. స్వతంత్రంగా ఆలోచించటానికి వాడు పూనుకో. 6 నెలలు సహవాసం చేస్తే వీళ్ళు వాళ్ళవుతారు అనే సామెత వాళ్లలో సార్థకం. వారెవరితో కలిసినా అంటే బాపయ్యగా వారి అభిప్రాయాలు తాము పొందుతారు, వారి పద్ధతులు తాము అవలంబిస్తారు, వారి వేషభాషలు కూడా తాము అనుకరిస్తారు. ఏ సమస్య విషయంలో అభిప్రాయం తెలపవలసి వచ్చినా తమ ఆదర్శ పురుషులు ఆ విషయాన్ని కలిగి ఉండి అభిప్రాయాన్ని తెలిసే వరకు ఆగి తెలియగానే అదే తమదిగా చెబుతారు. ఆ పూజ్య పురుషుల వర్తనం తమ జీవితాలకు వరవడి అయినట్లు ఏ చిన్న పని చేయాల్సి వచ్చినా వారి నడవడి వంక చూస్తారు. ఈ అనుకరణ జీవనం మన దేశ విద్యాధికులలో సహితం ప్రబలంగా ఉండటం వల్ల స్వాతంత్రం కోసం కలుపబడే మత సాంఘిక రాజకీయ ఉద్యమాలలో ఏది కూడా జయం పొందదు. అనుకరణం నుండి స్వాతంత్రంలోకి పెరగడం ప్రతి వ్యక్తి యొక్క లక్ష్యంగా ఉండాలి. బాపయ్య గారు స్వతంత్ర వ్యక్తి కాగలగటం చేతని తనకు దారి చూపే వాళ్ళెవరూ లేకపోయి తనకు తానే ఆత్మజ్ఞాన సహాయం కొత్త మార్గాలలో నడిచి తనకంటే పెద్దలైన వారికి తోటి యువకులకు మార్గదర్శకుడై ఆయన నవజీవనం ప్రారంభించిన తరువాత 2/9/1909వ తేదీ తన దినచర్య పుస్తకంలో తన స్వాతంత్ర అభిమానాన్ని వ్యక్తపరుస్తూ ఈ విధంగా రికార్డ్ చేశారు. నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటానని విచిత్రమైన వదంతులు వ్యాపిస్తున్నట్టు తెలుసు.
అలాంటి ఏ అవమానం నుండైనా పరమేశ్వరుడు నన్ను కాపాడు. కేశవచంద్రుడి జీవితం చదవటానికి నేను నిన్న ప్రారంభించాను. స్వాతంత్రాన్ని గురించి ఆయన జీవన వేదంలోని ఈ క్రింది వాక్యాలు గమనించాలి. బానిసత్వం ప్రపంచానికి విషం వంటి, అది అనేక నరక బంధాలకు కారణం. మొదటి నుండి బానిసత్వం మీద నేను ఎంత విరక్తుడయ్యానో చెప్పలే. కామక్రోధాది రిపులను జయించటానికి మానవులు ప్రయత్నిస్తారు, కానీ బానిసత్వ శత్రువు నుండి తప్పించుకోవటానికి ఎవ్వరూ తీవ్ర ప్రయత్నాలు చేయటం. స్వాతంత్రమే నా ఆదిమ శబ్దం అయ్యింది. ఏ మానవుడి పదతలంలో పడగా నాపైని అధికారులకు నా ఆత్మ ఎప్పుడూ విక్రయింపను. ఏ గ్రంథానికి నేను బానిస కాను. ఏ ప్రత్యేక సంప్రదాయాన్ని గురించి నిరంతర యశోభూషణంగా చెప్పను. ఈ స్వాతంత్ర భావం నాలో పెరుగుతుండగా అన్ని వైపులా విగ్రహ పూజ, జాతి భేదాన్ని రాజ్యం చేస్తుండగా గమనించా. వెంటనే వాటి శృంఖలాలను భేదించటానికి నేను నిశ్చయించుకున్నా. నేను ఘనతను సంపాదించుకోవటం కానీ, మానవుల్లో ఉన్నత పదవి ఆక్రమించటానికి కానీ స్వాతంత్రాన్ని అన్వేషించల. నేను స్వాతంత్రాన్ని ప్రేమించానే కానీ దాని చేత నేను బంధింపబడల. గురుత్వం గిరుత్వం ఎగిరిపోగా నేను అస్వాతంత్రాన్ని అసహ్యిస్తా. కేశవచంద్రుడు సేన్ అలా అన్నాడు. కేశవచంద్రుని ఈ ఉత్తమ వచనాలు బాపయ్య గారికి రుచించటాన్ని బట్టి ఆయన స్వాతంత్ర శిఖరం అధిరోహించాడని అర్థం చెప్పుకోవాలి. ఆయన మొదట కలిగి ఉన్న అనుకరణ జీవనం సంపూర్ణ స్వతంత్ర జీవనంగా మారి ఆయన ఏ సంబంధంగా ఎవరితో కలిసి ఉన్నా వారికి తనకు గల అభిప్రాయ భేదాలు విస్పష్టంగా వ్యక్తపరుచుకుంటూ తన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ భిన్నాభిప్రాయాలు కలవాళ్లతో అతి సఖ్యంగా మెలగిన ఆ మైత్రి ఆయన తన స్వాతంత్రానికి భంగంగా పెరగనిచ్చేవాడుగా. మొహమాటాలు కానీ, గౌరవాలకు కానీ, భయం వల్ల కానీ ఆయన తన అంతరాత్మ ప్రబోధానికి వ్యతిరేకంగా నడవటానికి తన జీవితంలో కనపడకుండా చేశారు. బ్రహ్మ సమాజికులతో కానీ క్రైస్తవులతో కానీ స్నేహం చేసినా వారి భావాలు వెంటనే తీసుకోవాలి. వీరివి అయిన గ్రంథ పఠనం పరభావ విమర్శనం, సత్యాన్వేషణ పూర్వకమైన సమాలోచనం, వీటి సహాయంతో తన అంతరాత్మ తనకెప్పటికీ ఏది సత్యమని చెప్పిందో దాన్ని మాత్రమే అనుష్ఠించాడు. వర్ణభేదం అనర్థదాయకమని గుర్తించిన తరువాత ఇతర కులస్తులతో వితంతు వివాహాలు ప్రోత్సాహపరచదగిన అని గ్రహించిన తోటి అలాంటి వివాహాలు చేసుకున్న వాడితో కలిసి భజించటం కూడా ప్రారంభం. బ్రహ్మ సమాజక ప్రార్థనలు ప్రయోజనకరంగా ఉండటం అని తెలుసుకొని వెంటనే వాటిలో పాల్గొని ఈ రకమైన పరివర్తన చూసి ఆంధ్రదేశంలో ప్రచారం చేయటానికి 1904లో మొదటిసారిగా వచ్చి ఉన్న బాబు హేమచంద్ర సర్కార్ బాపయ్య గారు బ్రహ్మ సమాజాల్లో చేరటం ప్రథముడుగా ఉంటాడని ఆశపడి ఆయనతో ఈ విషయం ప్రస్తావించగా మాంసభక్షణ విషయంలో బ్రహ్మ సమాజికులు కనపరిచే ఉదాసీనత సమంజసంగా లేదని, తాను వారి కోరిక ఈడేర్చటకు సిద్ధంగా ఉండలేదని ఆయన ఖరాఖండిగా బదులు. సంస్కరణ కార్యాలలో ఆయన ముందంజ వేస్తున్నట్లుగా పరికించి క్రైస్తవ మిత్రులు ఆయన క్రైస్తవుడు అవుతాడని ఎంతో సంతోషపడ్డారు. ఈ సంబంధమైన ముచ్చట ఆయన దినచర్య పుస్తకంలో కొంచెం కనబడుతుంది. 19-3-1906 ఆయన ఇలా రాసుకున్నారు. మెడ్రాసుకు వెళుతూ రైల్లో రాత్రి మాఫెట్ దొరగారితో వారి సతీమణితో భోజనం చేసి అమాయకత్వం వల్ల, అజ్ఞానం వల్ల మాఫెట్ దొరసాని నన్ను క్రైస్తవుడనుకోవాలని కావాలని కోరి మాటల సందర్భంలో అటు తర్వాత ఆమె నా స్థితిని కనిపెట్టి ఆత్రంగా మాట్లాడటం ప్రారంభించి ఈశ్వరుడు వారికి నిర్మలమైన దృష్టిని ప్రసాదించి నా ఎడల సానుభూతి కనబడినట్లుగా గ్రహిస్తునుగాక దృఢమైన ధైర్యాన్ని జీవించాల్సిందని ఆమె నన్ను హెచ్చరించి మార్గం చూపటానికి నా వంక చూస్తూ నా అనుష్ఠాన జీవనం చాలా మంచిదని తలచునట్టి అనేక యువకులున్నారని ఆమె చెప్పింది. నేను వారిని తప్పు త్రోవను పెట్టకూడదు, అది నాకు విధింపబడిన గొప్ప బాధ్యత. ఈశ్వరుడు నాకు సహాయపడుగాక అని డైరీలో రాశారు. తనకు చదువు చెప్పిన ప్రొఫెసర్ గారు వారి భార్య తన చిరకాల పరిచయాన్ని పురస్కరించుకొని పై వాక్యాలలో సూచింపబడిన మత విషయక సంభాషణలో తనను దింపిన బాపయ్య గారు తనకు సాటి వారి ఎడలగల గౌరవానికి భంగం లేకుండా తన అభిప్రాయాన్ని వెల్లడి చేయటంలో ఎంతో మనోస్థైర్యాన్ని చూపించారు. బాప్తిజం పుచ్చుకొని క్రైస్తవుడు అనిపించుకోవటానికి ఆయన ఇష్టపడకపోయినా గొప్ప స్వార్థత్యాగంతో సేవావ్రతాన్ని తీసుకొని హిందూ దేశ అభివృద్ధి కోసం పాటుపడుతున్న క్రైస్తవ ప్రొఫెసర్ల సహవాసం మెడ్రాసులో ఆయనకి లభించిన తరువాతనే ఆయన వారి నుండి ఎన్నో సద్భావాలు, సదభ్యాసాలు పొందారు. జీసస్ క్రైస్ట్ బోధించిన ఉన్నత ఆదర్శాలు తన జీవితంలో అలవాటు చేసుకున్నారు. ఆయన తన జ్ఞానాన్ని వికసించిన కొద్దీ బ్రహ్మ సమాజకులు కనపరిచిన ఆదర్శాలు చాలా ఉదారాలని గ్రహించాడు. మన ప్రాంతంలో ప్రారంభింపబడిన బ్రహ్మ సమాజ ఉద్యమంలో చేరి పాటుపడ్డాడు. వీరేశలింగం పంతులు గారితో, వెంకటరత్న నాయుడు గారితో చెలిమి చేసి సంఘ సంస్కరణ ఉద్యమ ప్రయోజన పారిశుద్ధ్య వ్రత విశేషాన్ని తిలకి చూశారు. ఈశ్వరోపాసకులు ఈశ్వర ఉపాసనలు సమాజంలో శ్రద్ధగా జరిపేవారు. పరిశుద్ధ జీవనాన్ని గురించి ఉపన్యాసాలు ఇచ్చేవారు. సంస్కరణలో అమిత ఉత్సాహం కనబరిచేవారు. ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజ యువకులలో ఆయన అగ్రగణ్యుడయ్యాడు బాపయ్యగా. ప్రపంచంలో గల వివిధ మతాలకు తోడుగా మరొక ప్రత్యేక మతం స్థాపించటానికి బ్రహ్మ సమాజం రాలేదని ఆయన తలంచాడు. కానీ ఏదో నూతన మతం చేరబోయేవాళ్ళు సరపవలసి ఉండేటువంటి బాప్తిజం వంటి తంతు తనకు అనవసరమని నిశ్చయించుగా బాబు హేమచంద్ర సర్కార్ అడిగినప్పుడే కాక తరువాత ఎన్నడూ కూడా బ్రహ్మ సమాజంలో చేర్చుకోవటాన్ని కలకత్తా బ్రహ్మ సామాజికులు జరిపే దీక్షా తంతువులు సహితం ఆయన లోను కాలేదు. ఆయన తన అనుచరులనెవ్వరిని దీక్ష పుచ్చుకోమని కోరల. ఏ సమయంలో ఏ సత్యం పొడగడితే తాను అధిష్ఠిస్తూ ఆ మానవాత్మ ధర్మాన్ని అనంతయాత్ర సరుపవలసి ఉంటుందని ఆయన అభిలషించాడు. ఈశ్వరోపాసన సాధనంగా చేసుకొని సర్వమానవుడు సంపూర్ణ సత్యం గ్రహించటానికి కృషి చేసే నిమిత్తం తోడ్పడటానికై బ్రహ్మ సమాజం ప్రతిష్ఠింపబడటం ఆయన చక్కగా గమనించాడు. తన ఇల్లు ఎన్ని మార్పులు కలిగిన, తన మతాభిప్రాయాలు ఎంత ఉదారత చెందిన, ఆయన ఏ నూతన నామం ధరించక తనకు జన్మతో వచ్చిన దేశ సంబంధమైన హిందూ అనే పేరుతోనే నిలుపుకున్నారు. పాలపర్తి నరసింహం గారు ఒక దరఖాస్తులో తన మతాన్ని గురించి ఏం రాసినా బాగుంటుందని బాపయ్య గారిని సలహా అడుగుతూ రాసిన ఉత్తరానికి బాపయ్య గారు 15 25 8 1907వ తేదీన రాసిన ప్రత్యుత్తరం, the best thing is to say casteless Hindu or Hindu Brahmo. There shall be no objection to the word Hindu. I am myself no authority on the point. Do as you think best. వర్ణభేదం పాటింపని హిందువని కానీ హిందూ బ్రాహ్మణుడు కానీ చెప్పడం సముచితం. హిందూ శబ్దానికి ఎట్టి ఆక్షేపణ ఉండదు. ఈ విషయమై నిశ్చితాభిప్రాయం తెలపడానికి నాకు తగిన అధికారం లేదు. నీకు ఏది మంచిదో అలా దాన్ని బట్టి చెయ్యి అని తెలిపారు. ఏ జాతి విత్తనం నుండి ఆ జాతి మొలకే ఆ జాతి వృక్షమై బయలుదేరి అవి ఆ జాతి యొక్క పేరునే నిలబడటాన్ని గమనించిన వాళ్ళంతా బాపయ్య గారి అభిప్రాయం ఎంత యుక్తియుక్తంగా ఉందో గ్రహిస్తారు. ఆయన మొదట అవలంబించి ఉన్న హిందూ మతమే క్రమ వికాసం పొంది పరిశుద్ధ రూపాన్ని దాల్చింది. రేపు 10వ ప్రకరణం సర్వతోముఖ వికాసాన్ని గురించి తెలుసుకుందాం.